నమస్తే, మనం హైదరాబాద్ నగరంలో అత్యంత పొడవైనటువంటి, అత్యంత ఎత్తులో ఉన్నటువంటి నాయిని నరసింహారెడ్డి స్టీల్ బ్రిడ్జ్ మీదనైతే మనం ఉన్నాం. మరి వాస్తవంగా ఈరోజు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ఒకసారి చాలా స్పష్టంగా వివరిస్తా. గతంలో కూడా ఇదే స్టీల్ బ్రిడ్జ్ మీద కూడా మనం మద్యం సేవిస్తున్నారంటూ కూడా ఒక కథనం అయితే ప్రచురించినాం. ఈరోజు కూడా మరి దానికి సంబంధించి కూడా మరొకసారి పునరావృతం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ స్టీల్ బ్రిడ్జ్ మీదకి మనం రావడం జరిగింది. గతంలో ఇక్కడ ఏదైతే మద్యం సీసాలు కూడా ఉన్నట్టు కూడా మనం చూపెట్టాం. ఇక్కడ పోలీసుల గస్తీ లోపం జరుగుతుందని కూడా చాలా స్పష్టంగా కూడా మనం ఆ రోజు చూపెట్టినాం. ఈరోజు చూసుకున్నట్టయితే ఏదైతే స్టీల్ బ్రిడ్జ్ మీద చాలా పెద్ద ఎత్తున కూడా వాహనాల రాకపోకలు జరుగుతూ ఉంటాయి. అర్ధరాత్రి వేళలో కావచ్చు, రాత్రి వేళలో కావచ్చు, చాలామంది ఇక్కడ కూర్చొని ఏదైతే సిటీ వ్యూ ఏదైతుందో దాన్ని ఎంజాయ్ చేస్తూ కూడా ఇక్కడ మరి మద్యం తాగుతున్నారు. హైదరాబాద్ నగరంలో కావచ్చు, ఇతర జిల్లా కేంద్రాలలో కావచ్చు, మద్యం అనేది బహిరంగంగా రోడ్ల మీద తాగడం నేరం. కాకపోతే ఇక్కడ హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి ఏదైతే స్టీల్ బ్రిడ్జ్లో అత్యంత ఎత్తులో ఉన్నటువంటి ప్రదేశంలో మరి విచ్చలవిడిగా మద్యం తాగడం, సీసాలను పక్కన పడేయడం కూడా మనం చాలా స్పష్టంగా కూడా చూడొచ్చు. ఇక్కడ ఏదైతే మరి మద్యం సంబంధించిన పూర్తి మొత్తంలో దానికి సంబంధించి బాటిల్ కూడా దర్శనమిస్తున్నటువంటి తరుణం మనం చూడొచ్చు. ఏదైతే ఇదే అశోక్ నగర్ సంబంధించి కూడా పక్కనే ఇదే ఫ్లైఓవర్ పక్కనే చాలా వరకు కూడా ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లలో కూడా చాలామంది నివాసితులు ఉంటారు. అర్ధరాత్రి కూడా మరి కొద్దిగా భయాందోళనకు గురవుతున్నారు. ఒకవేళ తాయి కనుక సీసాలు కనుక మా వైపు మా ఇంటి వైపు ఒకవేళ పడేస్తే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి, మేము గాయాల పాలు అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. అదేవిధంగా ఇదే ఫ్లైఓవర్ ఆనుకొని కూడా పక్కనే చాలా వరకు కూడా గర్ల్స్ హాస్టల్స్ ఉంటాయి. గర్ల్స్ హాస్టల్స్ అంటే ఇక్కడ చాలా వరకు కూడా వివిధ ప్రాంతాల నుంచి ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ కావడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. దీన్ని ఆనుకొని ఉండడం, ఇక్కడ తరచుగా మద్యం తాగడం, సీసాలను పక్కన పడేయడం కూడా చాలా కూడా మరి భయాందోళనకైతే పక్కన ఉన్నటువంటి నివాసితులు గురవుతున్నారు. పక్కనే చూడొచ్చు మెట్రో స్టేషన్ సంబంధించి కూడా మరి ఏదైతే ట్రాక్స్ లైన్ కావచ్చు, మెట్రో పిల్లర్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మెట్రో ట్రైన్ మీద కూడా ఆ సీసాలు పడితే కూడా చాలా పెద్ద ఎత్తున ప్రమాదం పొంచి ఉండే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ కనుక ఇక్కడ వాళ్ళు వెహికల్స్ ఆపుకొని మద్యం తాగితే వెనుకనే వచ్చేటువంటి వెహికల్ ఏదైతుందో యాక్సిడెంట్స్ అయ్యే సన్ సిచ్యువేషన్స్ కూడా నెలకొంటాయి. చాలా వరకు కూడా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. దారి పొడవునా కూడా మద్యం బాటిల్ కూడా ఇక్కడ ఇచ్చేదాకా కూడా ఇక్కడ దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి. చాలా వరకు కూడా ఈ రోడ్డు మీద మరి అర్ధరాత్రిలు అంటే పది గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ మీద కూడా మద్యం తాగుతున్నట్టు కూడా చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ సంబంధించిన పోలీసులు గస్తీ లోపం జరగడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటూ కూడా మరి చాలామంది అనుకుంటున్నారు. అదేవిధంగా నిత్యం మద్యం తాగడం వల్ల కూడా పక్కనే ఉన్నటువంటి ఏదైతే నివాసితులు కావచ్చు, రోడ్ల మీద నుంచి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా కావచ్చు, మరి భయాందోళనకు గురవుతున్నారు. ఖచ్చితంగా ఏదైతే స్టీల్ బ్రిడ్జ్ మీద మరి ఏదైతే రెండు మార్గాల్లో కూడా ఎప్పటికప్పుడు పోలీసులు గస్తీ కాస్తే ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవు, ఇలా మందు తాగడం కూడా ఉండదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంత వాసులు చెప్తున్నటువంటి పరిస్థితి.